ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాలా మందికి వచ్చే అనుమానం ఏంటంటే, గర్భగుడిలో దేవుడు ఉంటే గర్భగుడి పైన శృంగార బలిత శిల్పాలు ఎందుకు అని భావిస్తూ ఉంటారు. గర్భగుడిలో ఉన్న దేవత ఏంటంటే, మామూలుగా శివాలయాలకు వెళ్ళినప్పుడు సృష్టికి ప్రతీక శివలింగం కాబట్టి శివలింగం కిందున్న పానవట్టం అమ్మవారికి ప్రతీక. శివలింగం అంటేనే శివుడు, శక్తి, లింగాకారం యోని ఆకారం కలిసి ఉండేదానిని శివలింగం అంటారు. ఈ సృష్టికి సంబంధించినటువంటి ప్రతీకే శివలింగం అవుతుంది. అటువంటి శివలింగానికే మనం పూజలు నిర్వహిస్తూ ఉన్నాం. శివలింగం అంటే మన మాత పితలు ఆది దంపతులైన పరమేశ్వరుడు పార్వతీదేవి నుంచే ఈ సృష్టి మొత్తం ఉద్భవించిందని, ఈ సృష్టి మొత్తాన్ని నేను భక్తి భావనతో చూస్తున్నాను, మొత్తం ఈ సృష్టి మొత్తం తానే అయి ఉన్నాడు శివుడు పరమేశ్వరుడు అని దానికి ఇండికేషన్. కాబట్టి మనం పూజ చేస్తున్న పూజ శివలింగమే ఒక సృష్టికి, సృష్టి కార్యానికి ప్రతీక. అమ్మవారికి, శక్తికి, శివుడికి ప్రతీకలు. గుడి పైన ఉన్నటువంటి శృంగార శిల్పాలు దేనికి ప్రతీక అంటే అవి వాత్సాయన కామసూత్రాలకు ప్రతీక, మన శిల్పకళలకి, మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీక. వాటిని ఎందుకు అక్కడ చెక్కించారు అంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి సాధనలు ప్రతీకగా అక్కడ అలా చెక్కించడం జరిగింది. ఒక సృష్టి యజ్ఞాన్ని అవి నిర్వహిస్తూ ఉన్నట్టుంటాయి. ఇంతకు పూర్వం దానికి సంబంధించినటువంటి శాస్త్రాలు, ఆ శృంగార బలిత శిల్పాలకు సంబంధించినటువంటి విద్యలు కూడా మనకు సబ్జెక్ట్లో బోధించేవాళ్ళు. కానీ ఇప్పుడు అది సపరేట్ సబ్జెక్ట్గా హైడ్ చేయడం అనేది జరిగింది. ఒక సృష్టి కార్యాన్ని, ఆ సృష్టి కార్యానికి సంబంధించినటువంటి విద్యని ప్రజలకు అందించడం కోసం గుడి మీద శృంగార శిల్పాలు అనేది చెక్కడం జరిగింది. ఆ శిల్పాల ద్వారా ప్రజలు జ్ఞానం పొందమనే అర్థం. అటువంటి సాధనల ద్వారా శక్తి కూడా పొందొచ్చు. వాటిని కౌళ వామాచార ప్రక్రియలు అంటారు. అటువంటి ప్రక్రియల ద్వారా శక్తి పొందే విధానాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ శృంగార శిల్పాలు అనేది సృష్టి యజ్ఞానికి ప్రతీకగా సూచిస్తూ ఉంటాము. అది చూసే దృష్టి వేరు, కానీ దాని లోపల ఎంతో ఆధ్యాత్మికత అనేది దాగి ఉంటుంది. అర్థం చేసుకున్న వాళ్ళకు వాటిలో భక్తి కనిపిస్తుంది. మానవ శరీరంతో మానస నేత్రాలతో చూసినప్పుడు అది వ్యంగ్యంగా అనిపించవచ్చు. చూసేటటువంటి వ్యక్తి స్థాయిని బట్టి అక్కడ చిత్రీకరణలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. స్వస్తి.